హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మరలా ఒకసారి అంతర్వేది రేవులోకి వచ్చాము. ఈ యొక్క బోట్లన్నీ కూడా తుఫాను కారణముగా మన వాళ్ళైతే బోట్లన్నీ కట్టేసి వదిలేశారు, వేట చేయకుండా. వేటకైతే ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళలేదు మన వాళ్ళందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో బోట్లన్నీ ఖాళీగా అంతర్వేది రేవులో కట్టేసి మన వాళ్ళు అయితే మాత్రం మన ఊరి రేవుకి కాకినాడ అయితే వెళ్ళిపోయారు. చూడండి, ఇప్పుడు చూపిస్తుందంతా కూడా అంతర్వేది ఫిషింగ్ హార్బర్ కూడా మీకు మొత్తం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, దూరంగా కనపడి అవన్నీ కూడా చోనా బోట్లు. అవి పెద్ద పెద్ద బోట్లు కూడా మరి అంతర్వేదిలో కట్టేశారు, వాళ్ళు కూడా వేట చేయలేదు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళు ఐస్ ఇదిగో అంతర్వేదిలో ఈ విధంగా వేసుకుంటారు. వ్యాన్ల మీద తెచ్చుకొని మన వాళ్ళు అయితే ఈ విధంగా ఈ విధంగా ఐస్ బోట్లకు అయితే పట్టుకెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆ పెద్ద బోట్లు అనమాట. ఇవన్నీ సోనా బోట్లు, మీకు చూపిస్తున్న బోట్లన్నీ కూడా పెద్ద బోట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఐస్ కొట్టే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. మన మన ఊరి నుంచి ఇక్కడ వచ్చి బోట్లో వేట చేసే వాళ్ళు వీళ్ళంతా కూడా మన వాళ్ళే, మన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పెద్ద బోట్లు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద బోట్లు. ఈ బోట్లన్నీ కూడా మానేసి ఇక్కడ వేటలేక తుఫాను కారణంగా ఈ బోట్లన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి ఇప్పుడు చూపిస్తున్న బోట్ల ప్రాంతం అంతా మనం ఇందాక మాట్లాడుకున్నట్టే ఇదంతా అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా సోనా బోట్లు అంటారు వీటిని, పెద్ద బోట్లు అనమాట. మన వాళ్ళు వేట చేసేది చిన్న బోట్లు, ఇవన్నీ కూడా పెద్ద బోట్లు. ఇలాగ ఇక్కడ ఇదంతా రేవ్ అనమాట. ఇదంతా ఈ విధంగా మీకు అయితే చూపించబోతున్నాం. Hi friends, okay.